Hello guys, welcome back to Yashwanth_rajak26. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనమైతే ఈరోజు తొక్కు పెడుతున్నాం, మామిడికాయ తొక్కు. మనమైతే పీసెస్ పీసెస్ కట్ చేస్తున్నాం. ఏంటైతే హరీష్ అయితే వచ్చేసి మనమైతే మొత్తం లాగేజ్ చూపెడతా తొక్కు ఎట్లా తయారు చేస్తాడు. మనమైతే ఇప్పటిదాకా దేవుడిని మొక్కేసి మనమైతే స్టార్ట్ చేసేసినాం మామిడికాయలు కట్ చేసాడు తొక్కు కోసం. చాలా రోజుల తర్వాత పెడుతున్నాం. చూడండి పీసెస్ ఎంత నీట్గా ఉన్నాయో, చాలా కట్ చేస్తున్నాడు చూడండి. మీకు కూడా కొట్టేటోళ్ళు కావాలంటే నాకు ఇక్కడ కామెంట్లో మెసేజ్ చేయండి, నేను వచ్చేస్తాను కొట్టేయడానికి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
హరీష్ చూడండి ఎంత మంచిగా కొడుతుంది చూడండి, షేప్ కరెక్ట్ వస్తుంది.
నాశనం పక్కా రాసిస్తా నేను.
నవ్వుతుంది, షేప్ కరెక్ట్ అవ్వదు చూడవా, చూసినావా, కొడితే గాల్లోకి ఎగిరిపోతుంది అనమాట. చూడండి చాలా మంచిగా తొక్కు తింటే. చూసాం మొత్తంలో మొత్తం అయితే చూపెట్టేసి ఎట్లా తొక్కు తయారు చేస్తారో. ఇంకా చూడండి ఇదైతే మక్కు పండిపోయింది, నవ్వుతుండు. హరీష్ ఎంత తీసుకుంటావు హరీష్ ఒక్క కాయ కొట్టడానికి?
అన్నయ్య సూపే అన్నయ్య మాటే
పన్నీరు, దిల్దారు.
ఎట్లా కొట్టేస్తుంది చూడు, గాలి ఎగిరిపోతున్నాయి అవి కొడుతుంటే, మొత్తం ఎగిరిపోతాయి గాలి అయితే. తొక్కు అయితే సూపర్ ఉంటుంది చూడుగా, కొడితే ఈడ ఎగిరిపోయి పడ్డది గాల్లో. చూడు దీని మంచిగా, అయ్యో ఎట్లనే అనుకో. చూడు నేను మొత్తం మట్టి మట్టి అయిపోయింది. మన పెద్ద పక్కన పెట్టేసాం, మళ్ళా తొక్కు పెడతాం మంచిగా ఉండాలి. నవ్వుతూ ఫస్ట్ టైం వస్తుంది వీడియోలో అయితే నవ్వుతున్నావు. ఇప్పుడైతే కొత్తగా ఇన్స్టాగ్రామ్ కూడా ఓపెన్ చేసిండు, దాంట్లో వైరల్ ట్రెండింగ్ ఉన్నాడు మా హరీష్ అయితే. కదా హరీష్ చూడు,
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
డైలాగ్తో ట్రెండింగ్లో ఉన్నావు. చెప్పు డైలాగ్ చెప్పు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
చెప్పు హరీష్.
అన్న దోస్తు డైలాగ్
చెప్పు, అదే దోశ డైలాగ్ చెప్పు. ఏ డైలాగు? డైలాగ్ చెప్పు.
ఏ దోస్తుగాడైతే ప్రాణం కంటే ప్రాణం ఇష్టం ఆ దోస్తు రీల్ చేయండి అని.
అయ్యా మన మామిడికాయ మీద ఒక డైలాగ్ చెప్పంటారా?
ఏం డైలాగ్ చెప్పాలా?
ఏ మామిడికాయ అయితే చెప్పు, ఏ మామిడికాయ అయితే ప్రాణం కంటే ప్రాణంగా ఇష్టమో ఆ మామిడికాయకి ఈ రీల్ ట్యాగ్ చేయండి అని కొట్టు కొట్టు హరీష్
సామాన్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం.
కొట్టు అంటున్నా. మనమైతే కంటిన్యూ చేసేద్దాం, ఎట్లా ప్రిపేర్ చేస్తాం అదంతా చూపెట్టేస్తా వీడియోలను అయితే. నేనైతే జర ఏం మాట్లాడతలేడు, అంటే కడుపులో ఏం పడలేదు ఇంకా రాత్రి నుంచి, అంతేనా?
అంతే అంతే అంతే.
గట్టిగా మాట్లాడు, అంతేనా? ఇది ఏంది
కత్తి
అబా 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 ఆహా అట్టా.
మేకలు కట్ చేసే
మళ్ళీ ఇవి ఎందుకు కట్ చేస్తున్నావు?
తొక్కు పెట్టుకోనికి మామిడికాయ.
చూసినా గాయస్ ముఖం మీద చూపెడతాడు కానీ కలికే తినికేసి మాట్లాడుతుంది.
హరీషానా హాయ్ చెప్పనా?
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
అయ్యో చిన్న స్మైల్ ఇచ్చేస్తుండు. కాయలు అయితే ఇంకా మస్తుగానే మామిడికాయలు అయితే ఇవాళ బావి కాడ కింద తెచ్చినాం. హరీష్ ఏడు హరీష్ మీ
మాద్రాసుపల్లి.
దర్శపల్లికి అయితే కాయలు తీసుకొచ్చేసినాం. ఇక 2 డేస్ అవుతుంది తీసుకొచ్చి, కానీ అవి మక్కిపోయినాయి. అవి మొత్తం ఇట్లా మక్కిపోయినాయి, అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి చూడు. ఇక్కడ మంచి మంచిగా కొట్టి లేస్తున్నాం మనమైతే. నువ్వు కొడితే మొత్తం గాల్లోకి ఎగిరిపోతున్నాయి చూడు. చూడు
చూడు ఎట్లా.
అగో అగో తీస్తుంది కాయ. అగో అగో.
ఎట్లుంటుంది మరి మనతోని?
మనమైతే కట్ చేస్తుంటే ఇవైతే కొన్ని మక్కిపోయినాయి అనమాట. ఇవి అంటే పచ్చిగా అయిపోయినాయి. 3 డేస్ అవుతుంది తెంపి. ఇగో చూడండి, అందుకని కొన్ని ఖరాబ్ అయిపోయినాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. చూడండి కట్ చేస్తుంది. ఇంకా చాలా కాయలు ఉన్నాయి. ఇంకెన్ని ఉన్నాయి మమ్మీ? ఒక 30 కాయలు దాకా ఉండే హరీష్. ఇంకా 30 వరకు ఉంటాయి. ఇట్లా కొన్ని ఇట్లా బ్లాక్ బ్లాక్ అవుతాయి కదా, మనమైతే వాటర్లో కడిగేసి ఇగో ఇక్కడ కొంచెం ఆరబెట్టేస్తున్నాం. ఇక్కడ ఆరబెట్టేసి కొంచెం ఇట్లా మనం కొంచెం ఎండనైతే ఎక్కడ వస్తుందో ఆ ఎండకైతే మనం కాయలు ఇట్లా పెట్టాలా. పచ్చివి అన్నీ ఎండిపోతాయి ఇట్లా. చూసినారు ఎంత నీట్గా ఉన్నాయి ఇప్పుడైతే. బ్లాక్ బ్లాక్ ఉండే ఇప్పటిదాకానైతే, ఇప్పుడు ఫ్రెష్ అయిపోయినాయి మంచిగా వైట్గా నీట్గా ఉన్నాయి చూసానా. ఇంకా చాలా కాయలు ఉన్నాయి, ఇంకా మామిడికాయలు కొట్టేటి ఇట్లా పెట్టేసేయాలి కొంచెం ఎండకి. ఇట్లా ఎండ ఏడుందో ఎండను చూసుకొని మనమైతే బయట పెట్టేసేయాలి అంటున్నా. మనమైతే మామిడికాయ పచ్చడి చేస్తున్నాం కదా, ఇప్పటిదాకా కట్ చేసిన, ఇప్పుడైతే మొత్తం మేమైతే రెడీ చేసేసినాం.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఎట్లా చేయాలో మీకు మొత్తం చూపెట్టేస్తాం డీటెయిల్స్. మనమైతే ఫస్ట్ పూజ చేసే, మనమైతే ఫస్ట్ తొక్కు చేసేటప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడ మనం పూజ చేయాలి దేవునికి గంధం పెట్టి.
ఇక్కడ సాల్ట్ వేస్తున్నాము.
ఇక కొట్టింది ఎవరు తెలుసు కదా, ఈ దేవుడే.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆర్డర్లు కావాలి మన హరీష్.
చేయొద్దు మనకు ఆర్డర్.
ఏం వేసినావు శృతి?
సాల్ట్.
సాల్టా? ఇక మనలైతే సాల్ట్ వేస్తారు ఇప్పుడు ఇలా.
ఇక దీంతో మిక్స్ చేసుకోవాలి.
ఓ అబ్బా పడవ, నేను ఏడా చూడలేదా?
ఏంది మిక్కా?
మిక్స్
మిక్సీ మిక్సీ సాల్ట్ అయితే వేస్తున్నారు.
దీంతో తీసుకొని ఇలా వేసుకోవాలి బకెట్లా.
ఏం వేసుకోవాలా?
పచ్చడి.
చూడండి ఫ్రెండ్స్, స్పైసీ మొత్తం కారం కారం
స్పైసీ. ఇగో చూడండి ఎట్లా కలుపుతారో.
తొక్క అయితే అదిరిపోయింది,
అదిరిపోయింది,
గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్.
ఓఫో.
ఘాటు వచ్చేస్తుంది.
చెప్పండి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకోవాలా హరీష్ చెప్పు.
చెప్పు హరీష్.
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
ఫస్ట్ మీరు స్నానం చేయాలి. అది స్నానం చేసుకున్నాం కదా, చేసుకున్నాం కదా.
చేసుకున్నాం.
అదే చేసుకునే చేయాలి. హరీష్ అయితే స్నానం చేసుకుండు.
చేసుకున్నాకనే పచ్చడిని ముట్టుకోవాలి.
లేకపోతే ముట్టుకోవద్దు.
ఇల్లు మొత్తం శుభ్రంగా చేసుకొని స్టార్ట్ పెట్టాలి తొక్కు.
చెప్పు ఇంగ్రీడియంట్స్ చెప్పు హరీష్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలి చెప్పు. అంటే దీంట్లో మనము యూజ్ చేసుకోవడానికి ఏమేమి వేయాలి?
ఇంట్లో ఫస్ట్ కొంచెం ఆరబెట్టాలి మంచిగా.
సేపు ఆరేయాలి.
ఆరినాక ఒక జబ్బలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మామిడికాయలు వేసి, అల్లం ఎల్లిగడ్డ వేసి, నూనె పోసి, కొద్దిగా మామిడికాయ పిడికిలు వేసి, ఆవాలు పొడి వేసి,
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి
పొట్టు తీసుకుని వేసేసి
ఇలా కలిపేసుకోవాలి.
బాగా మిక్స్ చేయాలి సాల్ట్ వేసేసి. దాని తర్వాత పైకి ఆయిల్ పోసేయాలి అంతే.
ఎన్ని లీటర్స్ అయింది? 5 లీటర్స్ అయింది ఆయిల్ దీనికి?
4.
4 లీటర్సా? 4.5.
ఇప్పుడు ఇది పోస్తే 5 అవుతుంది.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
5 లీటర్స్ అవుతుందంట.
బా చూడండి ఇగో చేయి మొత్తం చూడండి ఎట్లుందో.
చూడండి.
స్పైసీ.
బాబా స్పైసీ. ఆ స్మెల్ అయితే మస్తు వస్తుంది. ఖాళీ స్మెల్ అయితే చాలా బాగుంది నీట్గా. చూడండి ఎంత బాగుంది.
ఇట్లనే ఇట్లనే డాడీ.
హరీష్ అయితే ఇప్పుడు ఆయిల్ వస్తుంది. ఆయిల్ వాటర్ అది?
ఆయిల్.
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూతి మీద వాత పెడతా.
4.5 పోసిర్రు, మళ్ళీ కొంచెం పోస్తున్నారు. చూడండి.
ఇది బకెట్లో ఎత్తుకున్నాక 3 డేస్ కదలకుండా పెడితే తర్వాత మగ్గుతుంది మంచిగా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది.
అవునా హరీష్?
ఇప్పుడు మనకైతే ఏం కనిపించదు, టేస్ట్ అయిపోతుంది 3 డేస్.
3 డేస్ వరకు, 3 డేస్ వరకు టచ్ చేయదు అంతే కదా? టచ్ చేస్తే ఏమవుతుంది?
తొక్కు కాదు, మాగదు.
అంటే ఖరాబ్ అవుతుందా?
ఖరాబ్ కాదు, మాగదు.
జల్దీ కవర్ కవర్ జల్దీ ఖరాబ్ అయిపోతుంది.
జల్దీ ఖరాబ్ అవుతుందా? టచ్ చేయొద్దు కదా 3 డేస్ వరకు?
3 డేస్ వరకు అట్లా పెట్టేస్తే మగ్గుతుంది మంచిగా, మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది.
ఈ పీసెస్ ఎవరు కట్ చేసి తెలుసా? నువ్వే కదా హరీష్?
నేనే.
వేసుకున్నావు కట్ చేసినందుకు?
ఎంత బాగా కట్ చేసి.
ఫ్రీగా.
ఆ?
ఫ్రీనే.
ఫ్రీనా? వేరే వాళ్ళకి?
వేరే కూడా ఫ్రీ.
ఫ్రీనా?
మీ సబ్స్క్రైబర్స్, మీ ఫాలోవర్స్.
ఏయ్. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఉన్నాడు ఖాళీ చూడు. ట్రెండింగ్ ఉన్నాడు.
మనకి గ్రేవీ అయితే ఎట్లా వచ్చేస్తుందో చూడండి, ఎంత టేస్టీగా ఉందో.
వావ్.
కారం అనేది ఎక్కువ మనకి నచ్చినంత వేసుకోవాలి, స్పైసీ. చూడండి.
చాలా.
చాలా చాలా. తర్వాత లాస్ట్ పోసుకోవచ్చు మళ్ళీ.
బకెట్లో కూర్చుంటా.
బకెట్లో వస్తాను. నవ్వుతున్నాగా. మీరేం చేస్తున్నారు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
చూడండి ఎంత స్పైసీ. ఇలా ఏమేమి వేయాలో? ఆవాలు జీలకర్ర కూడా వేయచ్చా?
వేసుకొని ఎట్లా తింటామంటే అట్లా తింటాం.
తినేసామా?
అట్లా ఇట్లా తీసినాక
ఎట్లుంటుంది
టేస్ట్ చేసినప్పుడు కూడా చూపిస్తాం.
టేస్ట్ చూపిస్తాం మీకు ఎట్లా అయింది అనేది. మొత్తం మిక్స్ చేసినాక లాస్ట్కి లేసేసి మిక్స్ చేసేస్తాం.
మనం ఏడేడే పోయి తెచ్చినాం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఏడేడే తీసుకొచ్చినాం
చెట్టు పైకి ఎక్కి వచ్చినాం అద్రస్పల్లి.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? ఇన్నేళ్లు నాతో తిరిగి
మనం ఇవి ఇంగ్రీడియంట్స్ ఎక్కడికి తెచ్చినాం? కారం అవన్నీ,
చాలు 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 చాలు.
కారం కూడా ఏం తీసుకొచ్చినాం, ఎక్కడికి తీసుకొచ్చినాం?
బొల్లారం,
బొల్లారం
పెట్టేసేయాలి.
మోనా మార్కెట్ బొల్లారం.
మొన్న మార్కెట్. చూడండి ఎంత బాగుందో, విడిచిపోతుంది మొత్తం.
ఆవాల పొడి మాత్రం చాలా వేసుకోవాలా. మిక్సీలో వేసి గ్రైండ్ చేసి వేసుకుంటే మంచిగా గుమ్మ గుమ్మ స్మెల్ వచ్చేస్తుంది.
ఓకే,
మొత్తం 3 డేస్ తర్వాత తీసి చూస్తే మొత్తం మాగిన స్మెల్ వచ్చేస్తుంది.
స్మెల్ వస్తుందా? స్మెల్లా?
తినాలని ఉంది మాకైతే, పెట్టక ముందుకు ఎప్పుడు తినాలని ఉంది మాకైతే.
నాకైతే ఇప్పుడు తినబోతుంది అవుతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది. చలో
అగా ఇదిగో కలర్ చూడండి ఒకసారి చేతికి ఎంత మంచిగా ఉందో, ప్యూర్.
గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, ఎప్పుడు తినాలని ఉంది.
బయట మనం కొనాలనుకుంటే వచ్చేసి ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్, ఇంట్లో చేసుకుంటే ప్యూర్. చూడండి ఇక మా మమ్మీ కూడా మిక్స్ చేస్తున్నది, మా మమ్మీ కూడా మిక్స్ చేసేస్తుంది. ఈ హరీష్ అయితే, హరీష్ వన్ అయితే ఆయిల్ పోస్తున్నా.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలా.
ఆయిల్ అని కాదు, అన్నీ కట్ చేసింది అప్పటి నుంచి.
అయిపోయింది నా పని అయితే.
ఎప్పుడు తినాలని ఉంది నాకైతే,
నాకు కూడా సేమ్.
స్మెల్ అట్లా వస్తుంది. లేదు లేమా మళ్ళీ ఎత్తి పెట్టేస్తాం. ఇగో చూడండి గ్రేవీ చూడండి ఎంత టేస్ట్ అయిందో.
మీరు టేస్ట్ చేసిరా? టేస్ట్ అయింది అంటున్నారు కదా, టేస్ట్ చేశారా?
టేస్ట్ చేస్తాం. లేదు లేదు టేస్ట్ అనలేదు, లేదు లేదు
మళ్ళీ టేస్ట్ చేసినా అన్నారు ఇప్పుడే.
టేస్ట్ చేసినట్టు ఉంది అంటుంది.
గ్రైండ్ చేసేసినాం అన్నాం. పేస్ట్ పేస్ట్
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
అంటే టేస్ట్ చేసినట్టున్నదా? స్మెల్ బట్టి మీరు పసిగడుతురా?
అంతే.
కుక్కలేంది మీరు.
దారి వచ్చి బకెట్ పట్టుకో.
తడిస్తా
Bucket boy.
Excuse me జరుగు మమ్మీ. అయ్యో దాంతో నెయ్యొద్దు, చేతను ఇస్తా దాంతో వద్దు.
దీంతోనే ఏమన్నా
సరే
అరే చేతులు కడుక్కున్నావా?
ఏ కడుక్కున్నా బ్రో.
కడుక్కున్నావా? Okay okay okay. చూడండి క్లీన్ బకెట్లు అయితే మన హరీష్ అయితే ఇక్కడ వేసేస్తున్నాడు. ఇట్లా మనం క్లీన్గా చేసుకోవాలి ఫస్ట్, బకెట్ అనేది నీట్గా ఉండాలి.
చూడండి ఎలా ఉందో.
అవును బాగుంది. వావ్.
గుమ్మగుమ్మలు ఆడిపోతుంది స్మెల్. టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్ మొత్తం రైస్ వేసి మిక్స్ చేసుకుని తినేస్తాం. టేస్ట్ ఎట్లుందో చెప్తాం మేము.
Okay okay ఓకే ఓకే. లాస్ట్కి చేసిన తర్వాత గ్రేవీ అయితే వచ్చేసింది చూడండి.
ఇది చూపి, ఇది చూపి.
అయితే లాస్ట్ కొంచెం మిగిలింది ఉంటుంది కదా, ఆ మిగిలింది మనం అయితే రైస్తోనే తినేసేయాలా.
వావ్,
ఈయన షాక్ అవుతుండు, వావ్ వావ్ అంటుంటే.
అవునండి.
తీసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత.
తీసుకోండి తీసుకోండి తొందరగా.
పట్టండి, చేయబట్టు.
<laughs>
చేసుకోండి, హరీష్ పిండి పెట్టు.
వద్దండి, వద్దండి. అయ్యా.
చూడండి ఫ్రెండ్స్, ఒక ముద్ద పెట్టాను, టేస్ట్ చెయ్యి.
ఏయ్ ముద్ద నోట్లో పెట్టుకోండి, ఎలా ఉంది చెప్పండి.
ఒక్క నిమిషం.
వావ్ చెప్పండి ఎలా ఉంది.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
హరీష్ ఎట్లుంది చెప్పండి.
నాగరాజు గారు వేసుకోండి.
సూపర్ ఉందా? మీరే కట్ చేశారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇదో స్పైసీ.
షాక్ అయితే. ఎట్లుంది హరీష్ మీరు చెప్పండి ఇప్పుడు.
సూపర్.
సూపరా?
కాకపోతే కొంచెం కారం మేము ఎక్కువ వేసుకున్నాం, స్పైసీ ఉండాలని చెప్పి.
హరీష్కి అయితే నచ్చదు కారం అంటే.
కారం ఉందా?
లే
కారం ఉంది
బాగుందా?
కానీ ఫుల్ స్పైసీ ఉంది.
స్పైసీ ఉందా? స్పైసీ
3 బౌల్స్ వేసాం, మొత్తం హాఫ్ కేజీ కారం వేసేసాం. ఇలా అన్నం సరిపోలే, కొంచెం అన్నం ఉందా ఇలానా లేదా?
తినేయండి,
తినండి.
మేము తింటాం, మీరు తినండి.